శ్రీ శ్రీ విద్యారణ్య స్వామి వారి వేదాంత పంచ దశి ముప్పైవ భాగం ఇరవై రెండు ఆరు ఇరవై ఐదు షష్ఠ ప్రకరణంలో ఉన్న చిత్రదీప ప్రకరణం అంటాం దీన్ని. ఇందులో రెండు వందల యాభై నాలుగవ శ్లోకం. ప్రాగభావో నానుభూతశ్చితే నిత్యా తతశ్చితః ద్వైతస్య ప్రాగభావస్తు చైతన్యేనానుభూయతే. చితే చిద్రూపానికి ప్రాగభావ భావ పూర్వ లేకపోవటం, చిద్రూపానికి ముందు ఏమీ లేకపో, నా భూత అనుభవించబడి ఉండలే, తతః ఆ కారణం వల్ల చితి అంటే చిద్రూప నిత్య నిత్యమైంది అవుతోంది. ద్వైతస్య ద్వైతము యొక్క ప్రాగభావ ప్రాగభావమని కూడా చైతన్యేన చైతన్యాన్ని అనుభూయతే అనుభవింపబడుతోంది. చైతన్యం యొక్క మొదటి భావం అంటే పూర్వభావం ప్రాగభావం ఎవడి చేత అనుభవింపబడలేదు కనుక అది నిత్యం అనబడుతోంది. ద్వైతం యొక్క ప్రాగభావం సుషుప్తి కాలంలో సాక్షి చైతన్యం చేత అనుభవింపబడుతోంది కనుక దానికి మిథ్యాత్వం చెప్పాలి. ప్రాగభావం అంటే పూర్వంలో లేకపోవటం. ప్రాగభావయుతం ద్వైతం రచ్యతే హి ఘటాదివత్ తథాపి రచనా చించ వింధ్యాతే వేందేతేనేంద్రజాలవత్. ప్రాగభావయుత రాగభావంతో కూడిన ద్వైతం ద్వైత ప్రపంచ ఘటాదివత్ అంటే కుండ మొదలైన పదార్థాలలాగా రచ్యతే కల్పింపబడుతో, తథాపి అలా కని కల్పించబడినప్పటి అంటే చెయ్యబడినప్పటి రచన ద్వైత కల్పన అచించ ఇలాంటిదని ఆలోచించటానికి వీలు లేనిది అవుతుంది. తేన ఆ కారణం చేత అంటే కల్పనా స్వరూపం చేత ఇంద్రజాలవత్ ఇంద్రజాలంలాగా మిథ్యా అసత్యమ అసత్యమైంది భవతి అవుతుంది.
ద్వైతం రాగభావంతో కూడింది అవటు అవుతూ ఘటాది వాటి రచించబడినట్లుగా చెప్తారు. అలా అంటే కొండలు మొదలై రచింపబడినప్పటికీ గారడివాడి చేత కనపరచబడిన వస్తువుల్లాగా ద్వైతము యొక్క కల్పన కూడా ఎలా రచింపబడిందో యోచించటానికి ఆలోచించటానికి శక్యం కాదు. కనుక ద్వైతం మిథ్య అవుతోంది. చిత్ ప్రత్యక్షాతతోన్యస్య మిథ్యాత్వం చానుభూయతే నాద్వైతమపరోక్షం చేత్యేతన్న వ్యాహతం కథం. చిత్ చైతన్యం ప్రత్యక్ష స్ఫూర్తి రూపం అవుతా తతః ఆ చైతన్యం కం అన్యస్య వేరైనటువంటి ద్వైతాన్ని మిథ్యాత్వం మిథ్య అనేటువంటి అనుభూయతే అనుభవింపబడు. అద్వైతం అద్వైతం అపక అపరోక్షం పరోక్షం కాదు, ప్రత్యక్షమైంది అవటం. ద్వైతానికి తేడా, అద్వైతం అపరోక్షమవుతోంది అంటే ప్రత్యక్షమవు, నేతి కాదు అని. ఏతత్ ఈ నీ మాట కథం ఎలా నవ్యాహతం కొట్టుపడదు అంటే ఉపయోగపడ విరోధమవుతోంది నువ్వు చెప్పే ఈ శ్లోకంలోని శబ్దాలంచ చ అనే శబ్దం చేత యుక్తి సమూహంగా సూచితమవుతోంది. చైతన్యం తనను ప్రత్యక్షంగా తెలుసుకోవటంలో అన్య వస్తువును అపేక్షింపకుండానే తెలుసుకొనబడుతోంది. ద్వైతం జడస్వరూపమవటం చేత అలా తనను తాను తెలుసుకోలేక చైతన్యం చేత తెలియబడిన కారణం చేత ద్వైతం మిథ్య అవుతోందని చెప్పబడింది. కనుక ద్వైతం మిథ్య, అద్వైతం యథార్థం. ఇలా తెలపబడి ఉండటం మళ్ళా చైతన్యం అపరోక్షం కాదని నువ్వంటావే, అది పనికిరాదురా అబ్బాయి అన్న. ఇత్థం జ్ఞాత్వాప్యసంతుష్టా కేచిత్ కుత ఇతీర్యతాం చార్వాకాదేః ప్రబుద్ధ్యా ప్రబుద్ధస్యాప్యాత్మా దేహః కుతో వదః. ఇత్థం ఈ విధంగా కేచిత్ కొందరు జ్ఞాత్వాపి ఉపనిషత్ అర్థాన్ని తెలిసినప్పటికీ కుతః ఎందువలన అసంతుష్టాహ సంతోషాన్ని పొందలేకపోతున్నారు, ఈర్యతాం తెలపబడుగా అని అడిగితే ప్రబుద్ధస్య తెలివితేటలు గల చార్వాకాది కాదేర చార్వాకుడు మొదలైన వాళ్ళ పామరుల దేహ స్థూల దేహం ఆత్మ ఆత్మ అవటం కుతః ఎందువల్ల వద చెప్పయ్యా అన్నారు. ఉపనిషదర్థాన్ని తెలుసుకున్న వాళ్ళైనా దానిలో సంతోష విశ్వాసాలు పొందలేక కొందరు నన్ను అడిగావు, కొందరని నన్ను అడుగుతున్నావు కదా, నేను కూడా నిన్నొకటి అడుగుతా చెబుతావా భయ్యా? చార్వాకాదులు మంచి తెలివితేటలు కలవాళ్ళేక కాదని ఎవరు మేము కూడా అనం, కానీ ఈ స్థూల దేహమే ఆత్మ అని ఎందుకు పొరపడ్డారో చెప్పగలరా అని అడిగా. నేను అడిగిన దానికి నువ్వేమి సమాధానం చెబుతావు, అదే నేను చెప్పే ఉత్తరం జవాబు అని తెలుసు అని సిద్ధాంతి ప్రతిద్వంద్వి సమాధానం చెప్పారు. సమగ్విచారో నాస్తస్య ధీదోషాదితి చేత్తథా అసంతుష్టాస్తు శాస్త్రార్థం నత్వైక్షంత విశేషతః. అస్య ఆ చార్వాకుడు మొదలైన ముఠ అంటామే వాడు. ధీ దోష బుద్ధి దోషం వల్ సమ్యక్ చక్కగా విచార ఉపనిషత్ అర్ధ విచారాన్ని నాస్తీతి చేత్ చెయ్యలేదని అన్నావా? అసంతుష్టాస్తు వేదాంతార్థం తెలిసిన చిత్త విశ్రాంతి పొందిన వాళ్ళంటే విశేషత ఎక్కువగా శాస్త్రార్థం ఉపనిషత్ అర్థాన్ని న త్వైక్షంత జాగ్రత్తగా పరిశీలింప పరిశీలించి తెలుసుకొనరంటావు. చార్వాకాదులకు బుద్ధి దోషం వల్ల స్థూల దేహం ఎలా ఆత్మ అవుతోందో అని తోస్తోందో అలానే ఉపనిషత్ అర్థం తెలిసిన వాళ్ళు శాస్త్రార్థాన్ని చక్కగా పరిశోధించి తెలుసుకొని పో తెలుసుకొనకపోవటం చేత చిత్త విశ్రాంతి పొందలేరని అర్థం. యదా సర్వే ప్రముచ్యంతే కామాయశ్చ హృది శ్రితాః ఇది శ్రౌతం ఫలం దృష్టం నేతి చేదృష్టమేవ తత్. యదా ఎప్పుడు అస్య ఆ సాధకుడి యొక్క హృది హృదయంలో శ్రితాః ఉండిన ఏ కామాహ ఏ కోరికలు కలవో తే సర్వే అవన్నీ ప్రముచ్యంతే విడవబడుతున్నాయి.
ఉండవు వాడి దగ్గర. ఇది ఇలా శ్రౌతం శృతిలో చెప్పబడి ఫలం తత్వజ్ఞాన ఫలం దృష్టం కనపడు నేతి చేత్ తత్వజ్ఞాన ఫలం ప్రత్యక్షం కాదు అన్నావా నువ్వు? తత్ అది అంటే తత్వజ్ఞాన ఫలం దృష్టమేవ ప్రత్యక్షమైందే అవుతుంది అని మరొక శృతి కూడా చెబుతోందిరా. ఏం చెప్పింది శృతి? యదా సర్వే ప్రముచ్యంతే అని మొదలుపెట్టి ఈ శృతి దగ్గర అధ మత్స్యో అమృతో భవత్యత్ర బ్రహ్మ సమశ్నుతే అని చెప్పి దీని తాత్పర్యం ఏమిటంటే సాధకుడి యొక్క హృదయంలో అధ్యాస మూలాలైన రాగద్వేషాదులు ఉన్న కాలంలో వాడు మర్త్యుడు, మనిషి అనిపిస్తుంది. మర్త్యుడనగా మరణించేవాడు. అధ్యాస మూలకాలైన రాగద్వేషాలు పూర్తిగా పోయినప్పుడు వాడు మరణం లేని వాడే. ఈ దేహంలోనే సత్య జ్ఞానాది లక్షణాలు కల బ్రహ్మస్వరూప అపరోక్షంగా తానే అయి అనుభవిస్తున్నాడు. కనుక ఇది అని తత్వజ్ఞాన ఫలం ఈ దేహంలోనే కనపడుతోందని వేద తాత్పర్యం. దాన్ని బట్టి బ్రహ్మజ్ఞాన ఫలం.
చిత్ ప్రత్యక్ష తతోన్యస్య మిథ్యాత్వం చానుభూయతే ఆద్వైతమపరోక్షం చేచ్చేనన్య వ్యాహతం కథం. చిత్ చైతన్యం ప్రత్యక్ష స్ఫూర్తి రూపమవుత తతః ఆ చైతన్యం కం అన్యస్య వేరైనటువంటి అద్వైతాన్ని మిథ్యాత్వంచ మిథ్య అవటమని అనుభూయతే అనుభవింపబడు. అద్వైతం అద్వైతం అను అపరోక్షం పరోక్షం కా ప్రత్యక్షమైంది. అది పరోక్షం కాదు, ప్రత్యక్షం అద్వైతం. నేతి కాదని ఏతతి నీ ఈ మాట కథం ఏ విధంగా నవ్యాహత మాట్లాడదుతావయ్యా, నువ్వు చెప్పిన దానికి అది వ్యతిరేకం. చైతన్యం తనను ప్రత్యక్షంగా తెలుసుకొనటంలో అన్య వస్తువులు అపేక్షింపకయే తెలుసుకో. ద్వైతం జడస్వరూపమవటంచే అలా తనను తాను తెలుసుకోలేక చైతన్యం చేత తెలియబడిన కారణం చేత ద్వైతం మిథ్య అని తెలపబడి ఉండి, అలా తెలపబడి ఉండటం మళ్ళా చైతన్యం అపరోక్షం కాదని నీవు అంటవలి ఉందే, అది వేస్ట్ రా, వ్యర్థం. ఇత్థం జ్ఞాత్వాన్య సంతుష్టాః కేచిత్ కుత ఇతీర్యతాం చార్వాకాదే ప్రబుద్ధ్యాస్యాప్యాత్మా దేహ కుతో వద. ఇత్థం ఈ విధంగా కేచిత్ కొందరు జ్ఞాత్వాపి ఉపనిషదర్థాన్ని తెలిసినా కుతః ఎందువల్ల అసంతుష్టాః సంతోషాన్ని పొందరు ఈర్యతాం తెలపబడు అని అడిగితే ప్రబుద్ధస్య తెలివితేటలుగ చార్వాకాదులు చార్వాకుడు మొదలైన వాళ్ళు పామరుడు దేహ స్థూల దేహం ఆత్మ ఆత్మ అవటం కుతః ఎందువలన వద చెప్పబాయ్. ఉపనిషద్ధాన్ని తెలుసుకున్న వాళ్ళైనా దాని మీద సంతోష విశ్వాసాలు కొందరు లేక పొద కొన్న పొరపడుతున్నారు. నేను కూడా నిన్ను ఒకటి అడుగుతా, చార్వాకాదులు మంచి తెలివితేటలు కలవాళ్లే కదా, ఈ స్థూల దేహమే ఆత్మ అని ఎందుకు పొరపాటు పడ్డారో చెప్పగలవా? నేను అడిగిన దానికి నువ్వేం సమాధానం చెప్తావు? అదే నేను చెప్పేటువంటి జవాబని తెలుసుకో. సమగ్విచారో నాస్తస్య ధీశోషాదితి చేత్తద అసంతుష్టాస్తు శాస్త్రార్థం నత్వైక్షంత విశేషతః. అస్య ఈ చార్వాకుడు మొదలైన వర్గాలు ధీ దోషాత్ బుద్ధి దోషం వల్ల సమ్యక్ చక్కగా విచారః ఉపనిషద్ధ విచారం నాస్తీతి చేత్ లేదని అన్నావా? అసంతుష్టాస్తు వేదాంతార్థం ఎరిగిన కూడా చిత్త విక్రాంతి పొందని వాళ్ళైతే విశేషతః ఎక్కువగా శాస్త్రార్థం ఉపనిషదర్థాన్ని నత్వైక్షంత జాగ్రత్తగా పరిశీలించ. చార్వాకాదుల బుద్ధి దోషం వల్ల స్థూల దేహం ఎలా ఆత్మ అవుతుందని తోస్తుందో అలాగే ఉపనిషదర్థం తిరిగిన వాళ్ళు శాస్త్రార్థాన్ని చక్కగా పరిశోధించి తెలియకపోవటం చిత్త విశ్రాంతి లేకపోవటం అని అర్థం చేసుకో. యదా సర్వే ప్రముచ్యంతే కామాయేష హృది శ్రితాః ఇది శ్రౌతం ఫలం దృష్టం నేతి చే దృష్టమేవ తత్.
యదా ఎప్పుడు అస్య ఈ సాధకుడి యొక్క హృది హృదయంలో శ్రితాహ ఉండిన ఏ కామాహ ఏ కోరికలున్నాయో తే సర్వే అవన్నీ ప్రముచ్యంతే విడవబడుతో ఇది ఇలా శ్రౌతం శృతిలో చెప్పబడిన ఘం తత్వజ్ఞ ఫలం తత్వజ్ఞాన ఫలం దృష్ట తమ్ముడు ఆగవే మా అమ్మది మందోటి తేవాలి.
ఏంటిది?
అది స్లిప్ అడుగు మామన్నాడు.